ఈ తీర్పు ప్రసంగాన్ని వింటున్న నీవు పక్షపాతము లేని దేవుని పాదాల దగ్గర ఉన్నావు, పక్షపాతం లేని కరుణామయుడు కృప దగ్గర నీవు ఉన్నావు. కాబట్టి జీవం కలిగిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ ఫేస్బుక్ లైవ్ అనే ప్లాట్ఫామ్ ద్వారా నిన్ను మార్చాలని ఆయన ఆశపడుతున్నాడు. ఒక్క మాట చాలు ఈరోజు నిన్ను నువ్వు సరిదిద్దుకోవడానికి, నీ పాపాన్ని నువ్వు విడిచిపెట్టడానికి ఇష్టపడితే జీవం కలిగిన దేవుడు న్యాయ తీర్పులో నిన్ను ఉంచుతాడు, నీతిమంతుల తీర్పులో నిన్ను ఉంచుతాడు. తీర్పు రెండు రకాలుగా ఉంది, అది ప్లస్ లో ఉంది, మైనస్ లో కూడా ఉంది. Praise the lord, హల్లెలూయా. రేపటి దినాన నీతిమంతులు సభలో నువ్వు ఉండొచ్చు, దుష్టుల మార్గం నాశనానికి నడపవచ్చు. కాబట్టి నువ్వు చేసే క్రియలను బట్టి అది తీర్పు కేటాయించబడుతుంది. కాబట్టి జీవం కలిగిన దేవుడు ఈరోజు నీతో నాతో ప్రాముఖ్యంగా మాట్లాడుతున్న అద్భుతమైన మాటలు, ఆశ్చర్యకరమైన మాటలు, మహిమ కలిగిన మాటలు ఏంటంటే బిడ్డలారా, జీవాధిపతి అయిన దేవుడు, సర్వోన్నతమైన దేవుడు, సర్వసృష్టికర్తమైన దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. అద్భుత దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఆ తల్లి ఎలాగైతే గద్దించకుండా కంఫర్ట్ జోన్కి అలవాటు పడిపోయిందో, ఈరోజు సేవకులు అటువంటి కంఫర్ట్ జోన్కి అలవాటు పడిపోయారు. ఈరోజు తల్లిదండ్రులు గారాబంగా పెంచుతూ వారు చేస్తున్న తప్పుల విషయంలో తీర్పు తీర్చడం మానేశారు బిడ్డలారా. అది మీరు చేస్తున్న biggest mistake in our child. మీ పిల్లల విషయంలో చేస్తున్న తప్పు గద్దించండి. దేవుడు గద్దించమంటున్నాడు, శిక్షించమంటున్నాడు. అంటే నేను చెప్తుంది లోకానుసారంగా శిక్షించి కొట్టడం కాదు బిడ్డలారా. నీ వంతుగా తండ్రిగా నువ్వు బిడ్డను క్రమశిక్షలో పెట్టాలి. ఒక ఆత్మీయ నాయకుడిగా సంఘం విషయంలో నువ్వు గద్దించాలి. నా సేవ జీవితంలో నేను అనేక మందిని గద్దించినప్పుడు వారిని వారు సరిదిద్దుకోలేక మా మందిరాన్ని బదులు వెళ్ళిన వాళ్ళు అనేక మంది ఉండొచ్చు. కానీ నేను గర్వంగా ఫీల్ అవుతాను ఏంటంటే ప్రభు నన్ను చూస్తుంటాడు, నా గద్దింపులో యథార్థం ఉంటుంది. కాబట్టి జీవం కలిగిన దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు బిడ్డలారా. అపక్షపాతం లేని ప్రేమ కింద నువ్వు రావాలి అంటే, అపక్షపాతం లేని దయ కింద నువ్వు రావాలి అంటే, జీవం కలిగిన దేవుడు చెప్తున్నాడు, బోధకులను విడిచిపెట్టలేదు తీర్పులో నుంచి, విశ్వాసులను విడిచిపెట్టలేదు తీర్పులో నుంచి, వాక్యము తెలిసిన వారు పాపం చేస్తే విడిచిపెట్టలేదు తీర్పు నుంచి. ఈ రాత్రి దేవుని వాక్యం నీతో సూటిగా మాట్లాడుతుంది. బలమైన దేవుడి రోజు నీతో మాట్లాడుతున్నాడు. ఇకనైనా నేను నువ్వు తీర్పు తీర్చుకోకపోతే భయంకరమైన తీర్పులోకి వెళ్ళిపోతావు. Praise the lord, హల్లెలూయా.
హల్లెలూయా.
తీర్పు అనేది ఎలాంటిదంటే ఒక షుగర్ టెస్ట్ లాంటిదండి. అది చిన్నగా ఉన్నప్పుడే నిన్ను నువ్వు సరిదిద్దుకోకపోతే పెద్దగా అయ్యాక కాలు తీసేయాల్సి వచ్చింది, చేయి తీసేయాల్సి వచ్చింది, అవసరమైతే నీ బాడీకి ఇన్ఫెక్షన్ అయిపోవచ్చు. అదే నువ్వు చిన్నగా ఉన్నప్పుడే నిన్ను నువ్వు సరిదిద్దుకోగలిగితే, నిన్ను నువ్వు వాక్యమనే మెడిసిన్ వేసుకోగలిగితే, నిన్ను నువ్వు గద్దింపనే మెడిసిన్కి వేసుకోగలిగితే నీ జీవితం ఆశీర్వదించబడుతుంది. బలమైన దేవుడు ఆ రోజుల్లో బలమైన సేవకులు వాడబడుతూ ఈ రోజుల్లో సేవకుల్లో కూడా భ్రష్టత్వం ఎందుకు వస్తుందంటే, ఆ రోజు దేవుడు గద్దిస్తున్నప్పుడు సేవకులు, ప్రవక్తలు అనేక మంది లోబడిపోయారు. ఈరోజు ఆ గద్దింపుని వినని వ్యక్తులుగా మారిపోయారు బిడ్డలారా. దాన్ని బట్టే అప్పుడు జరుగుతున్న మహాత్య కార్యాలు ఇప్పుడు కొంచెం తక్కువ అవడం గల కారణం. కాబట్టి జీవం కలిగిన దేవుడు నీతో చెప్తున్నాడు, every day filter your spiritual life.
Amen.
ప్రతిరోజు కూడా నీ ఆత్మీయ జీవితాన్ని నువ్వు శుద్ధీకరించుకోవాలి. ఎంత మారాలంటే, క్రీస్తులా మారడం అంటే నాకు తెలిసి ఒక బ్రతుకు దినం సరిపోకపోవచ్చు, ఒక మన మానవ జీవితం సరిపోకపోవచ్చు, కానీ you will try to shine your spiritual life. దాని ఆత్మీయ జీవితాన్ని మెరుగు పొందుకుండకు నువ్వు ప్రయత్నించాలి. వాక్యం అనే ఉతక స్థానముతో నువ్వు చేసుకోవాలి. బిడ్డలారా, ఈరోజు తీర్పు లేకపోవడం వల్ల కూడా మనం అంతిమ తీర్పులకు వెళ్ళిపోతాం. ప్రస్తుతుడు హల్లెలూయా. ఆ రాత్రి ఆ తల్లి ఆ కుమారుని దొంగవాడిని గద్దించరా, నానా తప్పు చేసావు, దేవుడి వాక్యానికి వ్యతిరేకమైన ఆ రోజే చెంప దెబ్బ కొట్టుంటే వాడు మంచి జీవితంలోకి వచ్చిండేవాడు. కానీ ఏం చేసిందంటే, ఫ్రీగా డబ్బులు వస్తున్నాయి, హ్యాపీగా డబ్బులు వస్తున్నాయి, వాడు దొంగతనాలు చేసి అబద్ధాలు ఆడి ఏదో ఒకటి చేసి మనకు డబ్బులు తీసుకొస్తున్నాడని ఆశించి ఏం చేసిందంటే కంఫర్ట్గా వదిలిపెట్టేసింది. అదేమైపోయిందంటే మరణానికి తీసుకువెళ్ళిపోయింది. అందుకని దేవుని వాక్యం, ఒకని తల్లి అయినా తన బిడ్డని విడిచును కానీ నేను నిన్ను విడువను అంటున్నాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాటలు ఏంటంటే, ఈ తీర్పులోకి నువ్వు రాకముందే పరిశుద్ధాత్మ దేవుడు ఈ తీర్పు అనే కాన్సెప్ట్ ద్వారా నిన్ను శుద్ధీకరించబోతున్నాడు. ప్రైజ్ హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకనూ సమయం ఉంది, ఇంకనూ టైం ఉంది, ఇంకనూ ఆలస్యం ఉందనుకుంటూ వెనకబడద్దు. ఏ గడియన ప్రభు రావచ్చో తెలియదు, ఏ నిమిషాన దొంగ వలె రావచ్చో తెలియదు. ఈరోజు ఎంతో సౌలభ్యాన్ని ప్రభు మనందరికి ఇచ్చాడు. రానున్న రోజుల్లో, గడిచిన దినాల్లో ఒక సేవకుడు ఇంటికి వెళ్తేనే సువార్త, ఒక సేవకుడు నడి రోడ్డు మీద కూర్చుంటేనే సువార్త, సమాజ మందిరాలు కూర్చుంటేనే సువార్త. గన్నేటి దినాల్లో వాట్సాప్ ద్వారా, యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, అనేకమైన పద్ధతుల ద్వారా ప్రభు వాక్యాన్ని అనేక మంది సేవకులు వెదజల్లుతున్నారు. యవ్వన ప్రాయంలో ఉన్న యవ్వన సేవకులారా, ఒక యవ్వన సేవకుడుగా నేను చెప్తున్నాను, చిన్న వయసులో నాకు నేను తీర్పు తీర్చుకోవడం మొదలుపెట్టా. ఇప్పటికీ నన్ను నేను తీర్పు తీర్చుకుంటా. నా గమ్యం ఏంటంటే నేను కూడా క్రీస్తులా మారిపోవాలి. ఒకప్పుడు నేను గొంగలు పురుగులా బ్రతికిన నా జీవితాన్ని ఈరోజు సీతాకోచిలుకలా మారడానికి ఎన్నో తీర్పులు జరుగుతున్నాయి. ప్రైజ్ the lord, హల్లెలూయా. శుద్ధ సువర్ణంగా నువ్వు మార్చబడాలి. ఎప్పుడైతే నువ్వు తీర్పు చేత మార్చుకుంటావో ఒక నాయపీఠం మీద నువ్వు ఘనంగా ఉండగలుగుతావు. ప్రైజ్ the lord, హల్లెలూయా. ఆయన కుడి పార్శ్వం మీద నువ్వు కూర్చోవడానికి ప్రభు నిన్ను దీవించడానికి ఇష్టపడతాడు, దీవించడానికి వాడుకోవడానికి ఇష్టపడతాడు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు వాక్యంతో సెలవిస్తున్నాడు, అన్యాయం చేయుచున్న వారికి అన్యాయము లేకుండా తీర్పు తీర్చుటలో పక్షపాతం ఏమీ లేదని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు చూపిస్తున్నాడు, అన్యాయం చేసేవారికి తాను చేసిన అన్యాయము కొలది మరలా లభించు, పక్షపాతం ఉండదు. ప్రైజ్ the lord, హల్లెలూయా. కాబట్టి జీవం కలిగిన దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్న ప్రాముఖ్యమైన మాటలు, జీవం కలిగిన దేవుడి మాటలు ఏంటంటే బిడ్డలారా, ఇక నేను నీకు నువ్వు తీర్పు తీర్చుకో. నీ సహోదరులు ఎవరైనా తప్పు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా నువ్వు తీర్పు తీర్చే హక్కు నీకుంది. నువ్వు అనుకోవచ్చు నాకు సంబంధం లేదనుకుంటున్నావు, లేదు. మొదటిగా నిన్ను రక్షించింది ఎందుకంటే వాళ్ళు నరకపు తీర్పుకి వెళ్ళకూడదు కాబట్టి నిన్ను దేవుడు పట్టుకున్నాడు. కాబట్టి ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్న ప్రాముఖ్యమైన మాటలు ఏంటంటే, జీవం కలిగిన దేవుడు మాట్లాడుతున్న అద్భుతమైన మాటలు ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు చెక్ చేసుకోమంటున్నాడు. ఒకసారి తీర్పు తీర్చుకో. నీ మాట ఎలా ఉంది, నీ చూపు ఎలా ఉంది, నీ నడత ఎలా ఉంది, నీ క్రియలు ఎలా ఉన్నాయి. ఒకవేళ నువ్వు సేవకుడు అయితే సంఘాన్ని గద్దిస్తే సంఘం ఎక్కడ పారిపోద్దో, నా పొట్టకూట ఎక్కడ పోద్దో నువ్వు అనుకుంటున్నావేమో. గద్దించబడ్డ నీవు దీవించబడతావు. పరిశుద్ధాత్మ.